మన తండ్రైన దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుడు సదాకాలము మీ అందరికీ తోడై ఉండెను గాక. జనవరి ఇరవై రెండవ తారీఖు బుధవారపు ఉదయకాల సమయమున ప్రార్థించుకుందామండి. సర్వ కృపానిధినగు దేవ, మిమ్మలను ఘనపరుస్తున్నాం. అయోగ్యులమైన మాకు మీరు ఈ బుధవారపు దినాన్ని ఇరవై రెండవ తారీఖు సమయాన్ని అనుగ్రహించినందులకు స్తోత్రాలు తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము నైనా? నీవే మా దేవుడవు. మా ప్రాణ సంకటములన్నీ నీకు తెలుసు, మా చింతలన్నీ నీకు తెలుసు, మా బాధలన్నీ నీకు తెలుసు నాయన. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడునని చెప్పినావు. అనుదినము మీ పాదాల దగ్గర ప్రార్థించుకునే భాగ్యము మాకు నాకు ఇచ్చి ఉన్నందులకు స్తోత్రాలు నా తండ్రి. విలాప వాక్యములు మూడవ అధ్యాయం నలభై ఒకటో వచనములో ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులు ఎత్తుకుందుమని చెప్పిన మాట చొప్పున నీ ఎదుట మా సమస్యలు ఎత్తుకుంటున్నాం, మా హృదయములు ఎత్తుకుంటున్నాం, మమ్మల్ని మేమే మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. నాయన ఆదరించువాడు నాయన, ఈ దినమున నాయన నీ బిడ్డలుగా మేము చేయవలసిన ప్రయాణాల్లో మీ కాపుదల అనుగ్రహించండి నాయన. స్కూల్కి కాలేజీలకి నీ బిడ్డలు వెళ్తుంటుండగా సహాయం చేయండి. ఈ దినమందు డ్రైవర్లుగానున్న సహోదరులు డ్రైవింగ్ చేసుకుంటూ ప్రయాణాలు చేస్తుంటుండగా సహాయం చేయండి నాయన. ఈ దినము ప్రయాణాలు నాయన, విమానపు ప్రయాణాలు, వాడు ప్రయాణాలు, రైలు ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు నాయన, మరి కారు ప్రయాణాలు, మోటార్ సైకిల్ ప్రయాణాలు అంత క్షేమంగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటుంటుండగా నీవే ఆ వారిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. రోగులైన వారిని స్వస్థతపరచండి. రోగముల నిమిత్తమే ఆసుపత్రిలో ఉంటుండగా వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. పలు విధములుగా రోగాలతో సమస్యలతో ఉన్నవారికి మీరే దిక్కు నాయన. మీరు చేయక ఎవరు చేయలేరు నాయన. మీరే స్వస్థతపరచండి. దయ్యపు చీకటి శక్తులతో పీడింపబడుతున్న వారు విడుదల పొందుకునే భాగ్యము దయచేయండి. ఈ దినాన్న వడ్రం పని చేసేవారు, తాపీ పని చేసేవారు, కూలి పనికి వెళ్ళేటువంటి వారు, ఉద్యోగస్తులు, ఆఫీసర్లు నాయన, వ్యవసాయం పని నిమిత్తమై రైతులుగా నున్నవారు వెళుతుంటుండగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమునైనా రాజకీయ నాయకులకి మంచి ఆలోచనలు ఇవ్వండి. భారతదేశాన్ని బాగుగా పరిపాలన చేయుటకు సహాయం చేయండి. ఎలాంటి తెగుళ్ళు వాటిల్లకుండా దేశమంతా క్షేమంగా ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయం చేయండి నాయన. నీ బిడ్డల కుటుంబాలుగా ప్రార్థన చేస్తున్నారు, వారిని దర్శించండి, బలపరచండి. సహోదరులు ప్రార్థనలు అంగీకరించండి. ప్రార్థన చేయని వారు ఇంకనూ ప్రార్థనాత్మతో నింపబడి ప్రార్థన చేయుటకై మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేశ విదేశాల్లో ఉండి ఈ ప్రార్థనలు ఏకీభించుచున్న ప్రియ బిడ్డలందరి హృదయాలు నువ్వు ఎరిగిన దేవుడవు నాయన. ఏ హృదయము ఏ అక్కరతతో ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వారిని దీవించండి నాయన. వారికి నీ మేలులు అనుగ్రహించండి. మీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపలో నా తండ్రి సర్వాశీర్వాదములు మీ నామములో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ మా రక్షణకర్త అయిన క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడు ఈ ప్రార్థనలు ఏకీభించిన మీ అందరికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.